హాయ్ అండి, welcome to our channel Sandhya Satish. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ దోశ. దోశ ప్యాటర్న్ని తీసుకొని అందులో లైట్గా సాల్ట్, లైట్గా వాటర్ వేసుకొని థిక్గా కలుపుకోవాలి. మనం పెట్టుకున్న ప్యాన్ ఆల్రెడీ హీట్ అయిపోయింది. ఇంకా మనం దోశ వేసుకోవడమే. 2 గంటల పిండిని వేసుకొని దోశ ప్యాన్ మీద మొత్తం స్ప్రెడ్ అయ్యేటట్లుగా చేసుకోవాలి. దోశ మీద లైట్గా పప్పల పొడి వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేకపోతే ఓకే, అది మీ చాయిస్. ముందుగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, లైట్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, లైట్గా కారం ఒక స్పూన్. నేనైతే 1 ఎగ్ యూస్ చేస్తున్నాను. ఒకవేళ మీకు డబల్ ఎగ్ కావాలంటే డబల్ ఎగ్ కూడా యూస్ చేసుకోండి. ఎగ్ వేసిన తర్వాత దోశ మొత్తం వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా దోశ మొత్తం చుట్టూరు ఆయిల్ వేసుకోవడమే. ఎప్పుడు ఎగ్ దోశని లో ఫ్లేమ్లోనే ఉంచాలి. దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి కాల్చాలి. రెండో వైపు కూడా కాలిన తర్వాత ఇంకా మనం సర్వ్ చేసుకో. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.